మీ Abhiruchi.
Palak Idli తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. పాలకూర ముద్ద ఒక కప్పు, ఇడ్లీ పిండి రెండు కప్పులు, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు రెండు, జీలకర్ర ఒక టీ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, ఉప్పు తగినంత, క్యారెట్ తురుము కొద్దిగా, నూనె కొద్దిగా.
సో ఇక్కడ పాలకూర పేస్ట్ మనం ఆల్రెడీ తీసుకున్నాం కదండి. సో ఆ దాని తాలూకు పేస్ట్ మనం రెడీ చేసుకోవాలి. ముందుగా
ఓకే
కొద్దిగా అల్లం, ఓకే, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, పచ్చి కొబ్బరి తురుము, ఉప్పు అండి. ఓకే, ఇవన్నీ కలిపేసి మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. సో ఇలా రెడీ అయిపోవాలి.
ఓకే
బౌల్ ఇస్తారండి. సో ముందుగా ఇది మనం బౌల్లో వేసేసుకొని, సో దీంట్లో మనం ఇడ్లీ పిండి అండి. సో ఇడ్లీ పిండికి మనం వన్ is to three అంటే ఒక కప్పు మినపప్పు తీసుకుంటే రవ్వ మూడు కప్పులు తీసుకుంటాం కదా.
మినపప్పు.
నానబెట్టేసి గ్రైండ్ చేసిన తర్వాత ఒక పూట మొత్తం మనం పక్కన పెట్టేస్తాం, బాగా ఫర్మెంట్ అవుతుంది.
ఓకే
సో అలా మనం తయారు చేసి పెట్టేసుకున్నాం ముందుగానే. దీంట్లో పాలకూర పేస్ట్, ఇది ఉడికించి పేస్ట్ చేసుకున్నాం.
ఓకే. అంటే మనం ఇడ్లీ పిండి ఎంత వేసుకుంటున్నామో పాలకూర పేస్ట్ కూడా అంతే వేసుకోవాలంటారా? అదేం లేదంటారా? మన ఇష్టం,
లేదండి, ఇది కొంచెం తక్కువ ఉంటుంది క్వాంటిటీ. ఇక్కడ కూడా కొంచెం ఉప్పు, అంటే మనం అక్కడ ఆ పేస్ట్లో వేసాం కదా, సో పిండి తాలూకు.
సరిపడా.
సో ఇక్కడ ఇడ్లీ పాత్ర కూడా మనం స్టవ్ ఆన్ చేసి వేడి పెట్టేసుకున్నాం, రెడీగా ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే ప్లేట్లు తీసేసుకుని ముందుగా కొద్దిగా నూనె అండి. సో ముందుగా దీంట్లో ఏంటంటే దీన్ని ఇంకొంచెం కలర్ఫుల్గా చేస్తున్నాం. క్యారెట్ తురుము ఇలా అడుగున వేసేసుకుంటే మనం ఇడ్లీ తీసుకున్నప్పుడు కింద అలా గార్నిష్ లాగా వచ్చేస్తుంది, రెడీగా వచ్చేస్తుంది మనకి.
ఓ ఓకే.
సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్యాటర్ వేసేసి
సో స్టీమ్ మీద ఎంతసేపు కుక్ అవ్వాలంటారు?
ఒక ఫైవ్ మినిట్స్ అండి, five to six minutes.
Okay, five to six minutes. అయితే ఏదైనా కార్వింగ్ చూద్దామండి,
ఆ టైం వేస్ట్ కాకూడదు కదా.
అంతే కదా. మరి ఏం చేసి చూపిస్తున్నారు ఈరోజు? నా ముందైతే చాలా ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి, దోసకాయ ఉంది, ఇంకా నారింజ ఉంది, ఇంకా వంకాయలు ఉన్నాయి. అవి కూడా వంకాయలు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయన్నమాట.
ఇక్కడ సమ్మర్ హాలిడే స్టార్ట్ అవుతుందంటే ఇంట్లో మంకీస్ ఎక్కువైపోతారు కదా. సో ఒక మంకీ తయారు చేస్తాను.
ఓకే ఓకే.
ఇది బేస్ తీసుకున్నాను, కాస్త పైకి ఉంటే మనకి ఎలివేట్గా ఉంటే బాగుంటుంది ఎలివేషన్.
దోసకాయ కదండి.
అవునండి. సో ఇది దానికి బాడీ ఇస్తున్నాను, ఇక్కడ వచ్చేస్తుంది. ఇది కొంచెం ఇలా మూతి ముందుకు ఇలా పొడుచుకొచ్చినట్టుగా ఉంటుంది కదా, సో దానికోసం నిమ్మకాయ తీసుకున్నాను, సేమ్ కలర్లో ఉంటుంది.
అవునవును.
ఇది కూడా బ్యాక్ కొంచెం ఇలా కట్ చేసుకుని కింద నుండి కొంచెం ఒక పీస్ తీసేసేయాలి చిన్నది. ఓకే, నోరు ఇలా ఓపెన్ చేసుకున్నట్టుగా వస్తుంది. దీన్ని మనం స్వీట్ లైమ్తో ఫిక్స్ చేసేసేయాలి ఇక్కడ. సో దీనికంటే ముందుగా అక్కడ మనం ఐస్ పెట్టడానికి ప్లేస్మెంట్ చేసుకోవాలి. అలాగే చెవులు పెట్టడానికి ఇక్కడ చిన్న స్లిట్ ఇచ్చుకుంటున్నాం. రెండు వైపులా చేసుకోవాలండి ఇది. ఓకే, సో ముందు నిమ్మకాయ ఇక్కడ ఫిక్స్ చేసేసుకున్నాం.
ఓకే.
సో దాని తర్వాత ఇది ఇక్కడ కబాబ్ స్టిక్స్, కొంచెం పెద్దగా ఉండే స్టిక్స్ తీసుకున్నాం అండి. ఓకే,
సో బాడీ రెడీ అయింది. మెయిన్ వచ్చేసి కోతికి తోక, అది ఇంకా రెడీ చేయాలి.
సో చెవులు పెట్టడానికి పచ్చి మామిడి తీసుకున్నాను. మనం ఏదైనా లేదా దోసకాయ అయినా స్వీట్ లెమన్ అయినా దేనిదైనా ఒక పీస్ తీసుకోవచ్చు.
ఓహో.
కొంచెం రౌండ్గా రావాలి మనకు. Okay, so next hands and legs అండి. ఇది టైల్, హ్యాండ్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి తీసుకున్నాను.
ఇవన్నీ చూస్తుంటే ఈ మంకీ తయారు చేయడానికి ఇవన్నీ కాసయ్యా అనిపిస్తుందండి.
ఓకే అండి. సో ఇప్పుడు మనం ఇవి ఫిక్స్ చేసేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ ఇలా టూత్ పిక్స్తో చివరగా టైల్. ఓకే, బ్లాక్ గ్రేప్స్లోంచి ఐబాల్ అండి. వీటిని కూడా టూత్ పిక్స్తో మనం ఫిక్స్ చేసేసేయాలి. ఓకే అండి, ఇడ్లీస్ మనకు రెడీ అయిపోయి ఉంటాయి.
ఓహో.
ఆఫ్ చేసేసి సో ఇక్కడ కొంచెం స్టాండ్ కూడా అనుకున్నాం కదా.
ఓ ఓకే, స్టాండ్తో మంకీ రెడీ అయిపోయింది.
ఓకే
ఓకే రాజుగారు, మరి ఇడ్లీలు చూద్దామా అండి?
ఓకే అండి,
ఓకే, రెడీ అయిపోయాయి కదండి.
అవునండి. ఓకే అండి, Palak idli ready.
Okay, so చూసారు కదా, Palak Idly విత్ మంకీతో రెడీ చేసేసుకున్నాము.
మీ Abhiruchi.